హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మనందరము ప్రకృతి నేచర్లో మనం చాలా వీడియోస్ చేసామండి. అలాంటిది ఇవాళ కొత్తగా ఇంకో వీడియో చేస్తున్నాము. మనం భారతదేశంలో వరి సాగును తగ్గిస్తే భూగర్భ జలాలకు ఎంతో మేలు జరుగుతుందని ఒక అధ్యయనం చెప్పిందండి. అధ్యయనం గురించి మనం వీడియోలో తెలుసుకుంటున్నాం. మొత్తం సాగు విస్తీర్ణంలో నలభై శాతం వరి బదులు ఇతర పంటలు వేస్తే భారత్లో భూగర్భ జల వనరులకు మేలు జరుగుతుందని ఒక అధ్యయనం తెలిసింది. దీనివల్ల రెండు వేల సంవత్సరం నుంచి కోల్పోయిన అరవై వంద క్యూబిక్ల కిలోమీటర్ల భూగర్భ జలాలను పునరుద్ధరించడానికి వీలు కలుగుతుందని పేర్కొంది. గుజరాత్లోని గాంధీనగర్ ఐఐటి శాస్త్రవేత్తలు ఈ పరిశోధన చేశారు. వరి సాగుకు భారీగా భూగర్భ జలాలు లేదా సాగునీరు అవసరమవుతాయండి. మీరు చూడొచ్చు, మనకి వరి చేను నిండగాడ ఇప్పుడు నీరు ఉండాలి. భూ భారీ భూగర్భ జలాలు నీరు అనేది అవసరమవుతాయి. ప్రస్తుతం దేశంలో సాగు తీరుతెన్నులు ఈ పంటది పై చేయండి. అత్యధికంగా నీరుని వినియోగిస్తున్న పంటలో వరిది అత్యధిక భాగము. అలానే ప్రస్తుతం ఉన్న రీతిలో భూతాపం ఇలానే కొనసాగితే భారత్లో వరి సాగు వల్ల పదమూడు నుంచి నలభై మూడు క్యూబిక్ కిలోమీటర్ల మేర భూగర్భ జలాలను కోల్పోవాల్సి వస్తుందని నివేదిక చెప్పడం జరిగింది. వేడిమి కారణంగా వనరులకు వేగంగా గండి పడుతుందండి. ఇప్పటికే మనకి చాలా వేడిగా ఉంటుంది వాతావరణం. దీనివల్ల మనకి వనరులు అనేది చాలా గండి పడుతుంది. దీనివల్ల ఆహార నీటి భద్రతకు ముప్పు ఏర్పడుతుంది. ప్రస్తుతం ఉన్న రీతిలోనే పరిస్థితులు కొనసాగితే పారిశ్రామికరణకు ముందు నాటితో పోలిస్తే భూతాపంలో పెరుగుదల రెండు వేల ముప్పై నుంచి రెండు వేల యాభై మధ్యన ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్కు చేరుతుందని ఐపీసీసీ నివేదిక పేర్కొంది. రెండు వేల వంద నాటికి అది మూడు డిగ్రీలకు చేరుతుందని నివేదిక పేర్కొనడం అనేది జరిగిందండి. పంటల మార్పిడి వల్ల punjab, haryana, uttarpradesh గణనీయంగా లాభం పొందుతాయని ఈ నివేదిక చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఆసక్తికరమైన అంశాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.